పులివెందులలో రాజకీయం మారుతున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి ఇప్పుడు చూసుకుంటే పులివెందులలో అయితే రాజకీయం మార్ మారుతున్నట్టు తెలుస్తుంది.
నమస్తే అండి.
సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత కుటుంబీకుల మీదనే ఒక రాజకీయం చేశారు. సో అందరూ ఆయన దగ్గర నుంచి దూరం అయ్యారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఇప్పుడు పులివెందులలో కూడా రాజకీయం మారుతున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయి ఎక్కడైనా, అది సామెత. అంటే ఎంత మనం మనకి కంచుకోట అనుకున్నా కూడా దానికి కూడా బీటలు వారతాయిగా. మీరు ఎంత స్ట్రాంగ్గా పునాది వేసినా. జగన్మోహన్ రెడ్డికి ఏమైందంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే వారసత్వంగా ఇచ్చేశారు పులివెందుల.
ఓకే.
మీరు వారసత్వ సంపదను కాపాడుకోవడం అనేది మీ బాధ్యత. అది రాజకీయాలైనా సరే, వ్యక్తిగత ఆస్తులైనా సరే. ఇది కూడా వ్యక్తిగత ఆస్తి కిందే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చాలా ఫెయిల్ అయ్యాడు ఆయన. నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డితోటే ఉన్న వాళ్ళ కుటుంబ సంబంధికులు ఎవరైతే ఉన్నారో, సో ఎడుగూరి సందింటి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు రెండు వర్గాలుగా చీలిపోయారు అని తెలుస్తుంది. అంటే నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఈరోజు ఎందుకు విడిపోయారు, అసలు ఏం జరుగుతోంది పులివెందుల్లో అంటే tdp తన ఏమనాలి స్ట్రాటజీ మార్చుకుంది.
ఓకే.
నిన్నటి వరకు పులివెందుల్లో వాళ్ళు ఏం చేశారంటే గతంలో chandrababu నాయుడు గారు సతీష్ రెడ్డి అనే వ్యక్తికి పులివెందుల డెవలప్మెంట్కి ఇచ్చారు. అంటే అభివృద్ధి పనులు ఎలా చేయాలి, ముఖ్యంగా నీళ్లు అన్ని అన్ని రకాలుగా ఆ నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం చాలా డబ్బు ఖర్చు పెట్టారు.
ఓకే.
ఆ సతీష్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేశాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కయ్యి tdp కి వెన్నుపోటు పొడిచాడు.
ఓకే.
పొడిచాక వీళ్ళు రియలైజ్ అయ్యారు, కానీ అప్పటికే లేట్ అయిపోయింది, ఆలస్యమైంది. సో ఆ అభివృద్ధిని వీళ్ళు చెప్పుకోవటానికి లేకుండా అయిపోయింది. అందుకని ఈసారి ఇప్పుడు మళ్ళా మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. మొన్న నీటి సంఘాల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేయలేదు, అంటే వైసీపీ. సో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డిని ఒంటరిని చేసి ఎన్నికల్లో నిలవాలి అనేది తెలుగుదేశం వ్యూహం అన్నమాట. ఈ వ్యూహంలో భాగంగా ఈసారి వాళ్ళు మొత్తం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దగ్గరికి తీస్తున్నారు. అంటే మీరు అడగచ్చు, వాళ్ళు అలా ఎలా వెళ్ళిపోతారండి, వాళ్ళు అలా మా మారతారా అని.
అవును.
కానీ వాళ్ళందరూ కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకోవటానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోవటం వల్ల ఎవరికి ఏం లాభం జరిగింది మీరు చెప్పండి. అసలు సొంత కుటుంబ సభ్యులకే లేదు, తల్లిని పక్కకు దోసేశాడు, చెల్లికి ఒక రాజ్యసభ సభ్యత్వం ఇవ్వలేదు, పైగా ఆడవాళ్ళు రాజకీయాల్లో ఉండొద్దు అంటాడు, అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు అంటాడు.
అంటే స్వార్థం. అదేవిధంగా తనకు సంబంధించిన వాళ్ళు ఎవరికీ కూడా ఏమీ చెయ్యలేదు ఆయన. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మనకి ఏం వస్తుంది? జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున జైలుకి వెళ్ళబోతున్నాడు. ఇప్పుడు అందరికీ అదే సందేహం కదా.
అవును.
ఇప్పుడు ఎవరు విజయసాయి రెడ్డి నోరు విప్పినా ఈ పాటికి అందరూ నోర్లు విప్పుంటారు. ఆ విప్పిన వాళ్ళందరివి ఇప్పుడు సిట్ కనుక ఛార్జ్ షీట్ ఫైల్ చేసి మొత్తం ఈ మధ్య కుంభకోణం ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వచ్చింది అనుకోండి.
సో ఇవాళ చూసుకుంటే మిథున్ రెడ్డి గారికి కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసింది.
లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయనకేమో ఏమంటారు బెయిల్ దొరకలేదు, ముందస్తు బెయిలు.
ముందస్తు బెయిల్.
అంటే మీరు గమనిస్తే కనుకైతే సిట్టు చాలా పకడ్బందీగా ఎక్కడా కూడా తొందరపాటు లేకుండా, ఇప్పుడు మీకు చూడండి, ఒక మాటు వేసి ఒక వేటగాడు ఎట్లా పడతాడు ఒక వేటని, ఒక జంతువుని, అట్లా వీళ్ళు ఒక్కొక్క విషయంలో కూడా they are not at all in a hurry అనమాట.
అవును అవును.
జరిగేది జరిగాక వీళ్ళందరూ కూడా కోర్టులకు వెళ్ళి ముందస్తు బెయిల్కి వెళ్ళి అక్కడ ముందస్తు బెయిల్ రిజెక్ట్ అయ్యాక ఇమీడియట్గా లుకౌట్ నోటీస్ ఇస్తున్నారు.
అవును అవును.
అంటే this is what strategy.
ప్రతిదానికి ఒక యాక్షన్ తీసుకుంటున్నారు ముందుకి.
Action అనేది యాక్షన్ ఉంటుంది. ఆ యాక్షన్లో ఎక్కడా కూడా ఎటువంటి దూకుడు లేదు, నిదానంగా చాలా పద్ధతిగా మాటు వేసి పడుతున్నారు. కాబట్టి మీరు చెప్పినట్టు మిథున్ రెడ్డికి అది జరిగింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఫ్యామిలీ ఒక్కటే జగన్మోహన్ రెడ్డితో ఉంది.
ఓకే.
అది కూడా ఎందుకుందో మనకు తెలుసు. అక్కడ జగన్మోహన్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డి వాళ్ళ బాబాయ్ హత్య కేసులో అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఏదో ఒక రకంగా ఉంది కదా. సో ఇప్పుడు అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అండ లేకపోతే అసలు సిబిఐ ఆ రోజు అరెస్ట్ చేయాల్సింది, సిబిఐయే వెనక్కి వెళ్ళిపోయిందంటే మీరు పరిస్థితి గమనించవచ్చు.
అవును అవును.
సో ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఇంకా దిక్కు లేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బీజేపీ దిక్కు లేదు. సో మరి ఏం చేస్తారు ఈ ఈ నేపథ్యంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే, Dushyant Reddy అని జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు, రాజకీయ నాయకుడు అతను కూడా. అతన్ని చేరదీసి అతనికి ఏమైంది, అతనికి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు తీసుకుంటారు కదా అప్పులు, ఆ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే పోలీసులు రంగంలోకి దిగి అతని తరఫున వాళ్ళు కేసులు పెడుతున్నారు. సో ఇది చాలా మందికి మింగుడు పడలే, ఏంటి tdp వాళ్ళు ఎందుకు ఇట్లా వైసీపీ అతని దగ్గరికి తీస్తున్నారు, ఏంటి what is the reason అంటే అప్పుడు ఈ విషయాలు బయటకు వచ్చాయి. కాదు అతను ఇప్పుడు వైసీపీ కాదు tdp ఫోల్డ్లోకి వచ్చాడు, అందుకని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది tdp వైపు ఉన్నారు వైసీపీ వాళ్ళు. అయితే ఇక్కడ నేను ఇంకొక పాయింట్ ఏం చెప్తానంటే, మీరు తీసుకోండి, వాళ్ళు వస్తున్నారు వాళ్ళ అవసరాలకి, ఇప్పుడు రాజకీయంగా వాళ్ళకి చాలా అవసరం, మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి, ఇదంతా బాగుంది. కానీ గుడ్డిగా నమ్మకూడదు tdp.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు కోవర్ట్లుగా రావచ్చు, ఇక్కడ ఉండి ఆ పార్టీకి పని చేయొచ్చు. సో ఆ డేంజర్ ఎప్పుడూ ఉంటుంది.
అంతకుముందు chandrababu నాయుడు గారు కూడా అన్నారు కదా మేడం, tdp లో కోవర్ట్లు ఉన్నారు అని చెప్పేసి చెప్పారు.
ఉన్నారు అని ఆయన చాలా అంశాల్లో చెప్పారు. ఈవెన్ పోలీస్ శాఖలో కావచ్చు, చాలా శాఖల్లో కోవర్ట్లు ఉంటారు, ఇప్పుడు తగ్గుతున్నారు. సో అంటే ఎప్పుడూ కూడా ఒక పక్క బెదురు అనేది ఉండాలంటారు దేనికైనా. అంటే ఇతను తీసుకున్నా కూడా ఒక కన్ను వేసి ఉంచాలి, because ఇక్కడి నుంచి ఏం చెప్తాడో తెలియదు కదా. అందుకని సో ఇప్పుడు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందా? నిన్నటి వరకు పులివెందుల పులివెందుల అని ఎగిరాడు ఆయన. అంతకుముందు why not Kuppam అంటే why not Pulivendula అని మనం అన్నాము. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయిపోయాడు ఒక రకంగా. అంటే అటు బంధుత్వం సైడు ఒంటరి అయ్యాడు, ఇక్కడ ఊళ్ళో బంధువులతోటి ఒంటరి అయ్యాడు, రాజకీయంగా ఒంటరి అయ్యాడు, తన చుట్టూ ఉన్న వాళ్ళందరితో కూడా. ఇప్పుడు మనం గతంలో కూడా చెప్పుకున్నామండి, ఒక మనిషి ముందు ఏదైనా పంచుకోవటానికి ఒక మనిషి, సాటి మనిషి ఉండాలి, లేదా ఒక మంచి స్నేహితుడు ఉండాలి, లేదా స్నేహితురాలు ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి అన్ఫార్చునేట్లీ ఎవరూ లేరు. ఆయనకి డబ్బు, ఆయనకి అవినీతి ఆయన స్నేహితులు నన్ను అడిగితే, ఆయన కేసులు ఆయనకి స్నేహితులు, ఆయన పార్టీలను నమ్ముకుంటాడు అంటే కేంద్రంలో ఉండేవాళ్ళని. అది ఎంతవరకు వాళ్ళు నీకు హెల్ప్ చేస్తారు? సర్టన్ ఇది దాటాక వాళ్ళకి నీతో పని లేదు అనుకున్నాక, ఇప్పుడు ఒక మనిషి దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళని ఎందుకు చేరదీస్తారు? ఇప్పుడు నీలో నిజాయితీ ఉంటే పోనీ కనీసం ఓకే జగన్మోహన్ రెడ్డి దగ్గర నిజాయితీ ఉంది మనం నమ్మచ్చు అనుకుంటారు, డబ్బు కాదులే అని. నీకు నిజాయితీ ఎప్పుడైతే ఉందో నీ చుట్టూ మనుషులు ఉంటారు. నీకు ఇప్పుడు నీ దగ్గర నిజాయితీ లేదు, నీ దగ్గర ఏదీ లేదు, ఇప్పుడు రాజకీయాలు చేయలేవు నువ్వు, నువ్వు ఏ రకంగానూ నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోలేవు. ఎంతసేపు కూడా కక్షపూరిత రాజకీయాలు లేకపోతే చంపడాలు, చంపించడాలు ఇవి తప్ప నీ ఆలోచన అంతకు మించి సాగట్లేదు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగతంగానే కాదు, పార్టీ పరంగానే కాదు, రాజకీయంగానే కాదు, ఈవెన్ తన సొంత నియోజకవర్గం, తనకి వారసత్వంగా వచ్చిన నియోజకవర్గంలో కూడా ఈరోజు ఒంటరి అయ్యాడు. సో వైసీపీ పని అయిపోయింది అనేది మనకి తెలుస్తుంది.
Okay okay madam, thank you.
Thank you.